పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానం: ప్రభువు తన విజయమును ఎరిగించెను, తన రక్షణను అన్యజాతులకు తెలియచేసెను. ఇజ్రాయేలీల పట్ల కృపను విశ్వసనీయతను చూపుదునన్న తన ప్రమాణమును నిలబెట్టుకొనెను. నేల అంచుల వరకు గల జనులెల్లరను మన ప్రభువు విజయమును గాంచిరి. కీర్తన తొంభై ఎనిమిదవ అధ్యాయం రెండవ వచనం. ఈ వాక్యం మనకు ఏం చెబుతున్నదంటే, ప్రభువు తన విజయాన్ని ప్రపంచానికి తెలియచేసిన ఈ తరం దానిని గుర్తించడం లేదు. దేవుడు చూపిన రక్షణను మనుషులు సాధారణంగా తీసుకుంటున్నారు. యెహోవా విశ్వసనీయతను చూసి ఉండి కూడా పన్ను దాయాలను గట్టిపడిపోయాయి. ప్రభువు చేసిన కార్యాలను తమ శక్తిగా చెప్పుకుంటున్నారు. సత్యాన్ని వ్యక్తీకరించి దేవుని కృపను చిన్నచూపు చూస్తున్నారు. ప్రభువు విజయమే జీవం అన్న నిజాన్ని మర్చిపోయారు. దేవుడు ఈ వాక్యమును, ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ప్రార్థన. ప్రభువా, నీ విజయాన్ని మళ్ళీ ఈ తరానికి అర్థమయ్యేలా చేయుము. నీ రక్షణను గ్రహించే హృదయాలను మేల్కొల్పుము తండ్రి. అహంకారాన్ని తొలగించి నీ సత్యాన్ని చూడునట్లు చేయుము యేసయ్యా. నీ కృప, నీ విశ్వసనీయత వారి జీవితంలో ప్రత్యక్షమగునుగాక. నీ విజయం నేల అంచుల వరకు మహిమపరుచునట్లు చేయమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.